ఈరోజు పేర్లపాడు గ్రామం రావటం చాలా సంతోషం. సందర్భం మన ఎమ్మెల్యే గారు బొల్లా బ్రహ్మనాయుడు గారు ఈరోజు వినుకొండ నియోజకవర్గంలో ఉన్న ప్రతి మహిళకి చీరల పంపిణీ కార్యక్రమం చేయాలని, ఈ సంక్రాంతి కానుకగా ఇవ్వాలని ఆయన కోరటం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పేర్లపాడు గ్రామం రావటం నాకు చాలా సంతోషం. ఇక్కడికి వచ్చిన మా నాయకులు ఎంపీపీ గారు, అలాగే మండల కన్వీనర్ రాజీ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన మన వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ఇక్కడికి వచ్చిన మహిళలకి చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తా ఉన్నట్టున్నారు. నాకు చాలా కొంచెం మా ఊరు దాకా వెళ్ళి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది, అన్నిగా భావించొద్దు. చాలా సంతోషం మీరు ఓపికగా ఇక్కడ కూర్చున్నందుకు. మీ అందరికీ కూడా ఒక్క మాట చెప్తాను, గతంలో ఎన్నడూ లేని విధంగా మన వినుకొండ నియోజకవర్గంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన ఎమ్మెల్యే గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు, వినుకొండ పట్టణంలో ఏళ్ల తరబడి నుంచి త్రాగునీటి సమస్య ఉంది. కానీ మనం వచ్చిన ఐదారు నెలల్లోనే ఆయన త్రాగునీటి సమస్యకు పూర్తి పరిష్కారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు టౌన్ లో ఎక్కడా కూడా మంచినీటి సమస్య లేదు. అలాగే ఘాట్ రోడ్ నిర్మాణం సామాన్య విషయం కాదు. రామలింగేశ్వర స్వామి దయ మన ఎమ్మెల్యే గారి మీద ఉంది కాబట్టి ఈ రోజు అంత పెద్ద కార్యక్రమం ఈ రోజు నూతనంగా కూడా కొండపైన గుడి కట్టడం జరుగుతా ఉంది. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు. మన బొల్లాపల్లి గ్రామంలో వరికపూడి సెలవు మొన్న శంకుస్థాపన చేయటం జరిగింది. రాబోయే రోజుల్లో మన ప్రాంతం అంతా సస్యశ్యామలంగా ఉంటుంది. మీ అందరు కూడా అందరూ కూడా బాగుండాలని, అలాగే పేర్లపాడు గ్రామానికి ఇప్పుడే అంటా ఉన్నారు ఆయన ఏదైతే సమస్యలు ఉన్నాయి, కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని చేశాము. రాబోయే రోజుల్లో మరింత మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే మీ అందరి తోడ్పాటు, మన రాబోయే ఎన్నికల్లో మీ అందరి సానుకూలతని ఏదైతే మీరు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించారు, ఆ నమ్మకాన్ని ఆయన ఉమ్ము చేయకుండా ఒక్క రోజు కూడా వేస్ట్ చేయకుండా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ఇంకొకసారి మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే మన ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు గారిని గెలిపించుకుంటే మనం వినుకొండ అభివృద్ధి మరింత మరింతగా అభివృద్ధి చేసుకునే దానికి దోహదపడుతుంది. కాబట్టి మీ అందరి సహకారం కోరుతా ఉన్నాను. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళకి నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అలానే సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ మీ ఇంట్లో అందరూ సుఖంగా ఉండాలి, అలాగే ఇంట్లో బాగుభాగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మన పేర్లపాడు గ్రామ ప్రజలందరికీ, గ్రామ పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.